ప్రతిష్ఠ చేశారు. ఆయన ఈ ప్రపంచానికే విశ్వానికే నాథుడు ఆయన కాబట్టి విశ్వనాథుడు అంటారు. ఇక్కడ గంగా, విశ్వనాథుడు, కేదారేశ్వరుడు. మీకు ఈ కేదారఖండంలో తిలభాండేశ్వరుడు అని ఒకరు ఉన్నారు. వారు కూడా స్వయంభూ. ఒక రోజుకి నువ్వుల గింజంతా పెరుగుతారు వారు. ఈ పక్కన చింతామణి గణపతి అని ఉంది, వారు శంకరాచార్యులు వారు ప్రతిష్ఠ చేశారు. అది కూడా ఈ కే కేదారఖండంలో ఉంటే ముక్తిపురి దీన్ని అంటారు. కాశీక్షేత్రాన్ని ముక్తిపురి అంటారు. అభిముక్తము అంటారు. అభిముక్తం అంటే మోక్షపురి. మోక్షము అంటే మనం కాశీలో ఉండగా ఎవరి దగ్గర చేయి చాపి తీసుకోకూడదు, దానం ధర్మం చేయాలి. ఈ కాశీలో ఒక్క పూట ఉన్నా, ఒక నిమిషం ఉన్నా కూడా, ఉన్న నిమిషం కూడా ఎవరిని పరనింద చేయకూడదు. జపం తపం చేసుకోవాలి. దేవుడి మీద వేసి నాకు భక్తి భక్తి జ్ఞానము వైరాగ్యము కావాలి. భగవంతుని అది కోరుకోవాలి. భక్తి జ్ఞాన వైరాగ్య మోక్ష ప్రాప్త్యర్థం గౌరీ కేదారేశ్వర స్తోత్రాలు. మీకు ఆంధ్రాకి ఇక్కడికి అన్ని చోట్లకి కూడా పన్నెండు సంవత్సరాలు పదిహేను రోజులు ఉంటుంది. ఇక్కడ కాలయుక్త నామ సంవత్సరం, మీకు క్రోధి నామ సంవత్సరం. ఇప్పుడు పౌర్ణానికి ఇక్కడ నెల మారుతుంది, మీకు అమావాస్యకి నెల మారుతుంది. తమిళనాడులో కానీ ఎక్కడైనా కూడా ఆంధ్ర అన్ని ప్రపంచం మొత్తం మీద అమావాస్యకు ఒకసారి నెల మారుతుంది. కానీ ఇక్కడ పౌర్ణమి పౌర్ణానికి నెల మారుతుంది.
హుహు.
పదిహేను రోజుల పన్నెండు సంవత్సరాలు పదిహేను రోజులు తేడా ఉంటుంది ఇక్కడ ఈ క్షేత్రంలో.
ఇప్పుడు ఉగాది తర్వాత మాకు విశ్వాసు వస్తుంది. మీకు ఇక్కడ
మాకు ఇప్పుడు ఆనందనామ సంవత్సరం వస్తుంది.
ఓ
మీకు మాకు మాకు పన్నెండు సంవత్సరాల ముందుగా వస్తుంది.
ఓకే.
అక్కడికి ఇక్కడికి పన్నెండు సంవత్సరాలు.
ఇక్కడ విశ్వాసు పాటించరు.
అది ఇది రెండు చదువుతాం. సౌర చాంద్రమానం అంటాం. అది చదువుతాం.
ఓ
ఇక్కడ ఇక్కడ చాంద్రమానం, మీకు సూర్యమానం. ఇక్కడ పౌర్ణానికి నెల మారుతుంది, మీకు సూ అమావాస్యకి నెల మారుతుంది. మీది సూర్యమానం అంటారు, వాళ్ళు పండాలి. ఇక్కడ చాంద్రమానం అంటారు, పౌర్ణం పౌర్ణానికి నెల మారుతుంది. ఇక్కడ నిత్యము కూడా త్రయత్రింశత్ కోటి దేవతలు, విశ్వేశ్వరాది త్రయ త్రింశత్ కోటి ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా కాశీలోనే ఉన్నారు. అన్ని క్షేత్రాల్లో కూడా ఎక్కడ ఏ దేవుడు ఉన్నాడో ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. అన్నపూర్ణ అమ్మవారు ప్రతిష్ట, విశాలాక్షి అమ్మవారు ప్రతి అన్నీ కూడా ప్రతిష్ట.
స్వామి, విశాలక్ష్మి అమ్మవారి వెనుక ఇంకొక అమ్మవారు ఉన్నారు. ఆమె స్వయం మూల విరాట్.
ఆవిడ మూల విరాట్, ఆవిడ మూల విరాట్ చిన్నది, ఇది ప్రతిష్ట చేశారు. చిన్నగా నిలబడి ఉన్న విగ్రహం ప్రతిష్ట చేశారు. ఆవిడ మూల విరాట్ వెనకాల వెండి ముఖం పెడతారు. ఆవిడకి తీసి డబ్బులు ఇస్తే ఒక రూపాయి వంద రెండు వందలు ఇస్తే తీసి చూపిస్తారు. ఇది కాశీ క్షేత్రం అన్నది అస్సి నుంచి వరుణ దాకా ఉన్నది వారణాసి అంటారు. మన పూర్వకాలం నుంచి వచ్చింది కాశీ. కాశీ అంటే ముక్తిపురి. మనం కూడా మరణకాలంలో చూస్తారు కాశీ కాశీ అని కుడి చెవిలో చూస్తాం. ఇక్కడ విశ్వనాథుడు మనిషి యొక్క కుడి చెవిలో తారక మంత్రం ఉపదేశిస్తారు, ఓం నమ శివాయ అని. ఈ కాశీలో ఉండడం అంటే ఏదో భేషజం కోసం, దర్పం కోసం, భేషజం కోసం, ఏదో అదార్థి కోసం ఉండకూడదు. మనం ఉన్నామంటే కాశీలో ఉండగా నిత్యము గంగా స్నానం చెయ్యాలి. నిత్యము కూడా గంగలో స్నానం చెయ్యాలి. విశ్వనాథుడు దర్శనం చేసుకోవాలి.